యేసుక్రీస్తు మార్గం సకల మానవాళికి అనుసరణీయమని నరసరావుపేట టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు రావిపాడు గ్రామం నుండి కనపర్తి బాలయేసు గుడి దాకా క్రైస్తవ సోదరులు సిలువ మార్గం పాదయాత్ర నిర్వహించారు ఈ కార్యక్రమంలో డాక్టర్ చదలవాడ అరవిందబాబు పాల్గొన్నారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రేమ కరుణ దయా క్షమాగుణం త్యాగం సహనం ఏసుక్రీస్తు బోధనలని ప్రజలంతా పాటిస్తే సమాజంలో అశాంతి అల్లర్లకు తావుండదన్నారు నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు అన్న క్రీస్తు మాటను ప్రజలంతా పాటించాలన్నారు ప్రతి ఏటా క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో ఉపవాస ప్రార్థనలు నిర్వహించడం ఆనందదాయకమన్నారు క్రీస్తు ప్రేమ ఆశీర్వాదాలు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని డాక్టర్ చదలవాడ ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు టిడిపి నాయకులు ఫ్రాన్సిస్ కనేదార రాజు తదితరులు పాల్గొన్నారు